వారాహి అమ్మవారి గురించి మరికొంత సమాచారం. ఆవిడ చక్కగా 8 చేతులతో, కొన్ని అవతారాల్లో 4 చేతులు కూడా చెప్పారు కొన్ని సందర్భాలలో అన్నమాట. 8 చేతులతో 8 రకాల ఆయుధాలను ధరించి అశ్వాన్ని కానీ మహిషాన్ని కానీ ఎక్కి, అంటే ఒక్కొక్కసారి సందర్భోచితంగా అశ్వాన్ని ఎక్కటం లేదా మహిషం అంటే దున్నపోతుని ఎక్కటం జరుగుతూ ఉంటుంది. అటువంటి రూపం దాల్చి ఉంటుంది. చాలా ప్రసన్నంగా ఉంటుంది. ఈవిడ ఉగ్రవారాహి కూడా, అవసరం వచ్చినప్పుడు ఉగ్రత్వం కూడా చూపిస్తుంది. అయినప్పటికీ ఈవిడ ప్రసన్న వదనంతో మహిషవాహనం కానీ అశ్వవాహనం కానీ ఎక్కి 8 చేతులతో, 8 చేతులలోనూ శంఖం, చక్రం, నారాయణి స్వరూపం కదా, అంటే ఆ నారాయణుడికి సోదరి కదా, నారాయణుడే వరాహమూర్తే ఈవిడ రూపంలో ఎత్తాడు కదా, కనుక తప్పనిసరిగా శంఖం, చక్రం రెండు హస్తాలలో, అమ్మవారి ఆయుధాలైనటువంటి పాశం, అంకుశం మరో 2 హస్తాలతో పట్టుకుని వర అభయ ముద్రలు చూపిస్తూ, ఒక చేత్తో వరాన్ని ఇస్తూ ఒక చేత్తో అభయాన్ని ఇస్తూ వర అభయ ముద్రలను చూపిస్తూ వారాహికే ప్రత్యేకమైనటువంటి 2 ఆయుధాలు ఉన్నాయి. ఆ 2 ఆయుధాలు మిగిలిన 2 చేతుల్లో పట్టుకుంటుంది. అవి ఏమిటి? హలము, ముసలము. హలము అంటే నాగలి, ముసలము అంటే రోకలి. నాగలి, రోకలి ఈ రెండులో పట్టుకుంటుంది. ఈవిడ భూమికి సంబంధించిన దేవత, భూతత్వానికి సంబంధించిన దేవత అని చెప్పుకున్నాం కదా, పైగా భూమిని ఉద్ధరించటానికి ఆవిర్భవించిన దేవత అని చెప్పుకున్నాం కదా, కనుక భూమిని ఈ నాగలితో దున్ని పంట వేసి పంట పండాక వచ్చిన ధాన్యాన్ని ఆ ముసలంతో అంటే రోకలితో దంచి ధాన్యం చేసుకుని తిని మనం పుష్టిని పొందాలన్నమాట. అంటే ప్రజలందరికీ ధాన్యాన్ని ఎలా పండించాలి, ఎలా దానిని తిరిగి మనం భోజనం రూపంలోకి మార్చుకోవాలి అని అవసరపడేటటువంటి 2 ఆయుధాలని హలము, ముసలము ఈ వారాహి దేవత చేతుల్లో ఉంటాయి. లలితాదేవే ఈవిడికి అవన్నీ ఇచ్చి పంపించింది అని చెప్తారు. లలిత ఈవిడ వేరే వేరేనా అంటే కానే కాదు. ఎందుకు అది కూడా మళ్ళీ మాట్లాడుకుందాం. ఇక్కడ చూడండి, ఈవిడ మనకి శంఖం, చక్రం, పాశం, అంకుశం, వర అభయ ముద్రలు కాకుండా హలము ముసలము పట్టుకుని సంపూర్ణంగా 8 చేతులతోనూ 8 ఆయుధాలు ధరించి మహాప్రసన్న వదనంతో అందరికీ భోజనం పెట్టడానికి వచ్చినటువంటి దేవత ఈ వారాహి దేవత. భోజనం అంటే ఆవిడ పెట్టదండి, మనమే పండించుకుని మనమే వండుకుని మనమే తినాలి. ఎప్పుడు కూడా ఒక్క విషయం గమనించండి, ఎంత నోటిదాకా ముద్దను తీసుకెళ్ళగలరు కానీ నమిలి మింగే ప్రక్రియ ఎవరికి వారే చెయ్యాలి. అంటే మీది మీరే నమిలి మింగాలి. అప్పటిదాకా అమ్మవారు చేసినప్పటికీ అక్కడి నుంచి మాత్రం కనుక జీవుడు కూడా తన ప్రయత్నాన్ని ఎప్పుడూ ఆపకూడదు. జీవుడు కూడా దేవుడు ఉద్ధరిస్తాడని చెప్పి ఎదురు చూడటం కాదు, తన వంతు ప్రయత్నాన్ని తను చేస్తూ ఉంటే మానవ ప్రయత్నం, దైవ సహాయం రెండూ జతకూరినప్పుడు చక్కగా సుఖశాంతులు అన్ని వైపులా వెళ్ళి విరుస్తాయి అని చెప్పటం అన్నమాట.
ఇక్కడ అమ్మవారిని లలిత సహస్రనామ స్తోత్రంలో ఒక నామంతో కీర్తిస్తూ ఉంటాం. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి అంటాం. అంటే ఈ నామం ఏంటి? ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, మూడు శక్తుల త్రిశక్తి స్వరూపంగా అమ్మవారిని వర్ణిస్తున్నాం. ఈ మూడు స్వరూపాలలో ఇచ్ఛాశక్తి అంటే అసలు ఆలోచన పుట్టేది ఎవరికి? లలితాదేవికే. ఆవిడే తన ఇచ్ఛతో ఇటు జ్ఞానం, జ్ఞానం అంటే ఎవరు? శ్యామలాదేవి, సరస్వతీదేవి. కనుక శ్యామల రూపంలో జ్ఞానశక్తిగా, ఇచ్ఛారూపంలో లలితాదేవిగా, జ్ఞాన రూపంలో శ్యామలాదేవిగా, మళ్ళీ క్రియాశక్తి, జ్ఞానం ఉంటే సరిపోదు, ఆలోచన ఉంటే సరిపోదు, దానికి సంబంధించిన జ్ఞానం ఉంటే సరిపోదు, అది ఎలా చేయాలి, చేయటం కూడా పని జరగాలి కదా. కనుక క్రియాశక్తిగా వారాహి దేవత వస్తుంది. అందుకని లలితాదేవికి అటు ఇటు ఈ వారాహి దేవత, శ్యామలాదేవత ఉంటారు. వీళ్ళిద్దరి సహకారంతోనే ఆవిడ, ఎందుకంటే శ్యామలనేమో ఆలోచన, ఆవిడ మంత్రిని, క్రియాశక్తితో ఉండేటటువంటి వారాహి దండనాథగా అంటే సైన్యాధ్యక్షురాలుగా ఉంటూ ఈ ఇద్దరు దేవతల సహాయంతో లలితాదేవి భండాసురుణ్ణి, అతని సైన్యాన్ని, అతని నగరాన్ని అన్నిటినీ నాశనం చేసింది. అంటే వాడి లేకుండా చేసింది. కనుక తప్పనిసరిగా ఏ పని చేయటానికైనా సరే ఈ మూడు శక్తులు, త్రిశక్తులు తప్పనిసరి అనేది మనకి ఇక్కడ అర్థమవుతూ ఉంటుంది. ఏంటది? ఒకటి ఇచ్ఛాశక్తి, అసలు మనసులోకే ఇచ్ఛ, ఆ కోరిక రావాలి. రెండోది జ్ఞానశక్తి, అది ఎలా తీర్చుకోవాలి అనేటటువంటి ప్లానింగ్ రావాలి. మూడవది ఆ పని చెయ్యాలి, అంటే క్రియాశక్తి. కనుక ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి అనే మాటలకి అర్థం ఇది. అని కనుక ఈ క్రియాశక్తి స్వరూపిణి, క్రియాశక్తే వారాహి దేవత, ఇచ్ఛాశక్తే లలిత అమ్మవారు, అలాగే జ్ఞానశక్తే శ్యామలాదేవి. ఈ మూడు శక్తులు కలిస్తే కాని కార్యక్రమం అంటూ ఉండదు. ఏ పనైనా సరే ఈ త్రిశక్తులు కనుక ఒక చోట కలిశాయా తప్పనిసరిగా ఆ పని సంపూర్ణంగా చక్కగా సానుకూలంగా సంభవిస్తుంది అని చెప్పటం అన్నమాట. కనుక ఈ ఈ మూడు శక్తులు త్రిశక్తి రూపంలో అవతరించి మనకు కావలసిన పనులన్నీ చేసి పెడుతున్నాయి. దాంట్లో అయినటువంటి ఈ క్రియాశక్తి అయినటువంటి వారాహి దేవత ప్రత్యేకంగా పూజింపబడుతుంది. ఎందుకంటే అసలు కార్యక్రమం చేసేది ఆవిడే. ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటారు, ప్లానింగ్ చేస్తూ ఉంటారు, కానీ రంగంలోకి దిగి కార్యం చేసేది ఆవిడే. కనుక వారాహి కార్యసిద్ధి మంత్రం అని ఒక మంత్రం కూడా ఉంది. అలాగే ఇది ఎవరైనా, ఇది కూడా ఇంటర్నెట్లో ఈ రోజుల్లో దొరుకుతున్నాయి, లేకపోతే మీకు నమ్మిన గురువుల దగ్గరికి వెళ్ళి ఆ మంత్రం తీసుకోండి. కార్యసిద్ధి కావాలి అంటే, భూమికి సంబంధించిన కార్యసిద్ధి మీకు కావాలంటే ఈ వారాహి కార్యసిద్ధి మంత్రం కూడా తీసుకుని ఉపాసన చేసి దానిని కావలసినంత సంఖ్యలో జపం చేసి మిగిలిన కార్యక్రమాలన్నీ చేస్తే ఆ మంత్రం సిద్ధిస్తే ఆ భూమికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే సంపూర్ణంగా పోతాయి అనేటటువంటిది. రకరకాల మంత్రాలు ఉన్నాయి. వారాహిదేవి మంత్రం ఉంది, వారాహి కార్యసిద్ధి మంత్రం ఉంది, వారాహి కవచం ఉంది, వారాహి సహస్రనామ స్తోత్రం ఉంటుంది, వారాహి అష్టోత్తర శతనామ స్తోత్రం ఉంటుంది. ఎన్నో వారాహికి 12 పేర్లు, ఆ ద్వాదశనామ స్తోత్రం ఉంటుంది. కనుక ఇవి అన్నీ ఎక్కడికెక్కడ మనకు కనిపిస్తూనే ఉంటాయి. మనకు కావలసిన సమాచారం అన్ని చోట్ల అందుబాటులో ఉంటుంది. మన జ్ఞానశక్తిని ఉపయోగించి వాటన్నిటినీ సమీకరించుకుని మన పని మనం చేసుకోవటమే ఈ పూజా విధానం.